Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన రాసిన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ లేకుండా మరి ఏ ఇతర యూట్యూబ్ ఛానల్లో కానీ ఇంకే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఆయన స్టోరీస్ని చదువుతున్న వాళ్ళు, వింటున్న వాళ్ళు ఎవరైనా కానీ మీరు ఇంకెక్కడైనా ఆయన స్టోరీస్ కాపీ అయినట్టు తెలిస్తే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. ఇమ్మీడియట్గా నేను రైటర్ గారికి మెసేజ్ చేస్తాను. ఆయన దానికి తగిన విధంగా యాక్షన్ తీసుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, కాపీ చేస్తున్న స్టోరీస్ అన్నిటికీ చాలా ఎక్కువ వ్యూస్ ఉంటున్నాయి. బట్ మన ఛానల్ చాలా కాపీ లేకుండా పర్మిషన్ తీసుకొని అప్లోడ్ చేస్తున్నా కూడా వ్యూస్ చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. దయచేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే స్టోరీ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం ఎనభై ఏడవ భాగం. అర్జున్ మెడ చుట్టూ చెయ్యేసి భుజానికి గట్టిగా తలవాల్చి పడుకుంటే మరో చేత్తో అర్జున్ చేతిని పెనవేసి ఎక్కడ వెళ్ళిపోతాడో నన్నంత గట్టిగా పట్టుకుంది అమృత. రెండు నిమిషాల తర్వాత వెక్కిళ్ళు పెడుతూ అర్జున్ మెడ మీద పెట్టిన తలని నెమ్మదిగా దూరంగా జరపగానే అప్పుడే ఫ్లైట్ ఇంకొంచెం గాల్లోకి లేచేసరికి ఒక్కసారిగా కళ్ళు తిరిగి భూగోళం మొత్తం కనిపించినట్టుగా అనిపించింది. ఆపిన అరుపుని కంటిన్యూ చేస్తూ ఇంకొంచెం గట్టిగా అరిచేసి క్షణంలో పైకి లేచి అర్జున్ ఒళ్ళో చేరిపోయి గట్టిగా అతన్ని అతుక్కుపోయింది. తన అరుపుకి ఏమైందోనని అక్కడున్న వాళ్ళంతా కంగారుగా అడుగుతుంటే నథింగ్, లిటిల్ ఎయిర్ సిక్నెస్ అని నవ్వుతూ అందరికీ చెప్పాడు అర్జున్. బాబా, నాకు భయమేస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, వాంతొచ్చేలా ఉంది, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను ఇంట్లో వదిలిపెట్టు బావా అని గట్టిగా ఏడుస్తుంటే ఎయిర్ సిక్నెస్ వల్ల వామిటింగ్ సెన్సేషన్ అని అర్థమవడంతో అప్పటి వరకు కనీసం తనని టచ్ కూడా చేయకుండా ఉన్నవాడు కాస్త తనలా భయపడుతుండడం చూసి తన వెన్ను చుట్టూ ఒక చెయ్యేసి తల మీద మరో చేత్తో నిమురుతూ, భయమెందుకే, నేనిక్కడే ఉన్నాను కదా, నేనుండగా నీకేమవుతుంది చెప్పు. ఏమో బావా, బాగా కళ్ళు తిరుగుతున్నాయి, ఏదోలా అయిపోతుంది అంటుంటే ఒక చేత్తో తనని నిమురుతూనే మరో చేత్తో ఫుడ్ స్టాండ్ని ముందుకు లాక్కుని చిన్న వాటర్ బాటిల్లో ఏవో టాబ్లెట్స్ వేసి బాగా మిక్స్ చేశాడు. ప్లీజ్ బావా, నన్ను ఇంటికి పంపించేయి, అసలు నాకే ఉద్యోగం వద్దు, నేను అత్తయ్య మామయ్య దగ్గరికి వెళ్ళిపోతాను అంటుంటే, అలానే వెళ్దువులే గాని ముందు లే. వద్దు, లేస్తే కళ్ళు తిరుగుతున్నాయి. ఒక్కసారి లే అమ్ము అంటూ బలవంతంగా లేపి, ఇదిగో ఈ వాటర్ తాగు, కొంచెం రిలాక్స్గా ఉంటుంది. వద్దు బావా, వాంతికొస్తుంది. ఏం రాదు, నేను చెప్తున్నాను కదా, తాగు అంటూ బలవంతంగా తాగించగానే మళ్ళీ తన మీద పడుకుండిపోయింది. తగ్గిపోతుందిలే, పడుకో అంటూ వీపు మీద జోకొడుతుంటే రెండు నిమిషాలకు వెక్కిళ్ళు పెడుతూనే అర్జున్ వేసిన టాబ్లెట్స్ ఎఫెక్ట్కి మత్తుగా నిద్రపోయింది అమృత. కాసేపటికి కళ్ళు తొగిన కా కోతిలా చిందులేసావు కదే రాక్షసి అనుకుని నవ్వుకుని అలానే జోకొడుతూ ఎదురుగా ఉన్న టైమ్ మ్యాగజైన్ తిరిగేస్తున్నాడు అర్జున్. ఏంటిది, నేను లేకుండానే అర్జున్ వెళ్ళిపోయాడా అనుకుంటూ అర్జున్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది.
ఆనంద్కి కాల్ చేస్తే, హే నేహా, నువ్వు ఫ్లైట్లో కదా ఉండాలి, ఫోన్ ఎలా చేస్తున్నావు? నా ఫ్లైట్ మిస్ అయిందిరా అని అడిగింది నేహా. ఓ గాడ్, అవునా? ఇంతకీ అర్జున్ ఎక్కడా? వాడిక్కడెందుకుంటాడు? ఆల్రెడీ ఫ్లైట్ ఎక్కేసుంటాడు. అబ్బా, నేను రానప్పుడు దిగేయచ్చు కదా ఆనంద్. కమ్ ఆన్ నేహా, నువ్వు లేట్ అయితే వాడేం చేస్తాడు? It's okay, రేపు వెళ్ళొచ్చులే, టైం ఉంది కదా. గట్టిగా అరుస్తూ ఫ్రస్ట్రేట్ అవుతుంటే, సరేలే నువ్వు ఇంటికొచ్చేయ్, రేపు వెళ్ళొచ్చు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంటే, రే ఆగు, ఏంటి అమృత కూడా ఇదే ఫ్లైట్ అనుకుంటా కదా, తను కూడా వెళ్ళిందా? హా, అప్పటికే అమృత వచ్చేసింది. పాపం హరీష్కి కూడా టికెట్ బుక్ అవ్వలేదంట, తనే ఒక్కటే వెళ్తుంది. అదెలా వెళ్తుంది? తనకేం వచ్చని ఎలా మేనేజ్ చేస్తుంది? అర్జున్ ఉన్నాడు కదే, ఇక భయమేముంది? ఉంటే మాత్రం వాడికి తనంటేనే పడదు, ఇక ఇలాంటి విషయాల్లో పట్టించుకుంటాడా? నవ్వి, పిచ్చిదానా, నువ్వు చెప్పింది నిజమే, వాడికి తనంటే ఇష్టం లేదు, కానీ ఎంత కాదన్నా తను వాడి భార్య, అంతకంటే ముందు పదహైదేళ్లు కలిసి పెరిగిన బావ మరదళ్ళు. అయితే తనంటే ఎంత కోపమున్నా ఇలాంటి చోట తనని ఒంటరిగా వదిలేస్తాడనుడా? నోవే. హరీష్ రాకపోయినా వాడున్నాడన్న నమ్మకంతోనే అమృత ఫ్లైట్ ఎక్కి వెళ్ళుంటుంది. అలాగా, ఓకే, ఇంటికొచ్చాక మాట్లాడుకుందాంలే అని ఫోన్ పెట్టేశాడు ఆనంద్. మరో సైడు అమృతకి ఎంత కాల్ చేసినా స్విచ్ ఆఫ్ రావడంతో, ఏంటిది, అమృత వెళ్ళిపోయిందా? అసలు తనకి ఏం తెలుసని, ఓ గాడ్ అనుకుంటూ ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి అమృత గురించి ఎంక్వైరీ చేస్తే తను ఆల్రెడీ ఫ్లైట్లో ఉందని చెప్పడంతో షిట్ అనుకుంటూ కాలిని నేలకేసి గట్టిగా కొట్టాడు హరీష్. ఇప్పుడేంటి చేయడం, అసలు తనకి ఏం తెలుసని, అక్కడ ఎలా మేనేజ్ చేస్తుందో ఏంటో అనుకుని చిరాగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతే, నేహా కూడా హరీష్ని చూసి అర్జున్ వెళ్ళిపోయాడన్న ఫ్రస్ట్రేషన్లో వచ్చిన అదే కారులో డ్రైవర్ని బండబూతులు తిట్టుకుంటూ వెళ్ళింది. ఆఫ్టర్ టూ అవర్స్ డీప్ స్లీప్లో ఉన్న అమృతకి ఫ్లైట్ జర్నీ ఉయ్యాల ఊపినట్టుగా అనిపిస్తుంటే అర్జున్ షర్టుకి ముక్కుని రుద్ది రుద్ది బద్ధకంగా కళ్ళు తెరిచింది. అతి దగ్గరగా ఉన్న అర్జున్ ఫేస్ చూడగానే ఒక్క క్షణం షాకై చుట్టూ చూడడంతో అప్పుడు నిద్రమత్తంతా వదిలిపోయింది. ఒక చేత్తో తను కింద పడకుండా చుట్టూ చెయ్యేసి ప్రశాంత వదనంతో నిద్రపోతున్న అర్జున్ని చూడగానే తను అర్జున్ని మీద పడుకొని ఉండడం చూసి తనెలా అక్కడికి వచ్చిందో గుర్తురాగానే, అమ్మో లేచాడంటే నా పీక పట్టుకుంటాడేమో అనుకుని దూరం జరగబోయింది. నిద్రలో మరింత గట్టిగా తనని తనలో అదుముకున్నాడు అర్జున్. దాంతో బల్లిలా మళ్ళీ అతుక్కుపోయింది అమృత. అయ్యో, మంచి నిద్దట్లో ఉన్నట్టున్నాడు, ఇప్పుడు నేను లేస్తే డిస్టర్బ్ అవుతాడేమో, పోనీ కాసేపాగి లేపుతానులే అనుకుని అలానే ఉండిపోయింది. నిద్దట్లో కూడా నవ్వుతున్నట్టుగా ఉన్న అర్జున్ రూపం అంత దగ్గరగా చూసి పెదవుల మీద నవ్వొచ్చేసింది అమృతకి. నిద్దట్లో కూడా ఎంత బాగుంటాడో, అందుకే వీడికింత పొగరు అనుకుని తనకు తెలియకుండానే వణికే చేతులతో అతని మెడ చుట్టూ చెయ్యేసి అతి దగ్గరగా ఉన్న తన నుదుటి మీద మొట్టమొదటిసారి ప్రేమగా ముద్దు పెట్టి అతని గుండెల మీద తలవాల్చింది అమృత. తను కదిలినప్పుడే మెలకువ వచ్చిన అర్జున్ తన చేతలు గమనిస్తూనే అలానే ఉండిపోయి నవ్వుకుంటున్నాడు.
మనసులో అమృత ఇలా తన కౌగిట్లో ఒదిగిపోవాలని ఎంతలా కలలు కందో, కానీ ఆ కల ఇలా దొంగలా నిజమవుతున్నందుకు కల్లో కూడా అనుకోలేదు తను. ఇదే నిజమైతే ఎంత బాగుంటుందో అనుకుంటుంది. కంటి నుండి కారిన కన్నీళ్లు అర్జున్ మీద పడగానే తనెందుకలా బాధపడుతుందో అర్థమై విసుగ్గా కదిలాడు. అర్జున్కి మెలకు వచ్చిందనుకుని లేస్తే ఎక్కడ తిడతాడోనని ఫాస్ట్గా లేచి పక్క సీట్లో కూర్చొని భయం భయంగా తననే చూస్తుంటే అప్పుడే లేస్తున్నట్టుగా లేచి, ఏంటి ఆ చూపు? ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది. కళ్ళు తిరగడం తగ్గిందా? హా. దానికే ఏదో అయిపోయినట్టు చిందులేసి మీదకెక్కావు కదే. తలొంచుకొని కళ్ళు మూసుకుని నిజంగా భయమేసిందిరా. అప్పుడు వెనకున్న సీట్ని అతుక్కోవాలి కానీ నీ బాబుగాడి సొమ్మైనట్టు బల్లిలా నన్ను ఖర్చుకున్నావేంటి? ఆ మాటకి ఉక్రోషం వచ్చేసి, మా బాబు సొత్తు కాదురా, మా మామయ్య సొత్తని నిన్ను అతుక్కుని పడుకున్నా. ఎంతైనా నువ్వు ఆయన నుండి వచ్చిన వాడివే కదా, ఆయన వస్తువంటే నాది కూడా, అందుకే బల్లిలా కాదు సున్నంలా అతుక్కున్నా. అర్థమైందా? కాదంటే చెప్పు, తప్పైపోయిందని సారీ చెప్తా అనగానే ఇది మొద్దైన లాజిక్ బాగానే లాగుతుంది అని తిట్టుకున్నాడు. ఏంట్రా చెప్పు, నువ్వు ఆయన ప్రాపర్టీనే కదా, కాబట్టి నీ మీద నాకు కూడా హక్కుంది అని తల తిప్పుకొని, అమ్మయ్యా ఎక్కడ కొట్టేస్తాడో అనుకున్నా అనుకుంటూ విండోలోకి చూసి షాక్తో నోరు తెరిచేసింది అమృత. నీలాకాశంలో తెల్లటి మంచు ముద్దల్లా ఉన్న మేఘాల నడుమ అందంగా వెళ్ళిపోతున్న విమానాన్ని చూడ్డానికి రెండు కళ్ళు చాలకుండా ఉంటే తల తిప్పకుండానే పక్కనున్న అర్జున్ మొహం మీద టపటపా కొడుతూ, అర్జున్ అర్జున్ ఏం చేస్తున్నావే, ఒకసారి అటు చూడు. చూశాను. ఏంటి ఏంటి అంటావేంట్రా, చూడు మనం గాల్లో ఉన్నాం. విమానం ఎగితే గాల్లోనే ఉంటారు, నీళ్లల్లో ఉండరు. అది కాదురా, చూడెంత అందంగా ఉందో. అబ్బా నా జీవితంలో అనుకోలేదు విమానం ఎక్కి గాల్లో ఉంటానని అంటూనే విండోని పరపరా లాగుతూ ఓపెన్ చేయబోతుంటే కంగారుగా తన చెయ్యి పట్టుకొని లాగి, ఏం చేస్తున్నావే? విండో విండో ఓపెన్ చేస్తున్నా, మేఘాలు చాలా దగ్గరగా ఉన్నాయి, పట్టుకోవచ్చు కదా అని నవ్వుతూ చెప్తుంటే, ఒసే తింకరిదానా, మేఘాలు పట్టుకోవడం కాదే, డైరెక్ట్గా అందరూ పైకి పోతారు. ఎందుకు? అబ్బా ఇది సెవెంత్లోనో ఎయిత్లోనో వచ్చి చస్తుంది కదా, చదవలేదా? అవునా వచ్చిందా అని అయోమయంగా అడిగింది. అంటే అది కూడా గుర్తులేదా? రహస్యంగా అంటే అర్జున్ నీకోటి చెప్పనా? ఏంటి అది? నాకు ఏడు ఎనిమిది అసలు చదివినట్టు కూడా గుర్తులేదు, ఇక అందులో ఉందే ఏం గుర్తుంటుంది అని మూతి మీద చేయి పెట్టుకుని కొద్దిగా కిందకి బెండయి చెప్తుంటే కోపం తన్నుకొస్తుంటే, అది ఇంత సీక్రెట్గా చెప్పాలా? మరి నేను టెన్త్ కూడా పాస్ అవ్వలేదని గట్టిగా చెప్పలేను కదా, అందుకని తల మీద గట్టిగా కొట్టి, ఇందుకు కదా ఇలా తయారయ్యావు? అబ్బా ఎందుకురా కొడతావు? సీరియస్గా నీ నోట్లో నుండి ఇంకొక మాట వచ్చిందంటే నిజంగానే విండో నుండి తోస్తా. నువ్వు తోయలేవులే నాకు తెలుసు అని నవ్వుతుంటే, ఎందుకు? ఎందుకంటే నువ్వే చెప్పావుగా ఇది ఓపెన్ చేస్తే అందరూ పోతారని, మర్చిపోయావా అంటూ కిలకిలా నవ్వుతుంటే ఓ గాడ్ అనుకుంటూ తల పట్టుకున్నాడు అర్జున్.
అర్జున్తో అసలు సంబంధమే లేనట్టు తల కూడా తిప్పకుండా ఒకటి రెండు మూడు నాలుగు అనుకుంటూ మేఘాలను లెక్క పెట్టుకుంటూ ఫ్లైట్ జర్నీని ఎంజాయ్ చేస్తుంటే తనని చూసి నవ్వుకుంటూ తనెవరి మూమెంట్ ఫోన్లో పిక్స్ తీయడంలో అర్జున్ బిజీ అయ్యాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ వచ్చి ఫుడ్ ప్లేట్ అందించారు ఎయిర్ హోస్టెస్. Thank you అని అమృత వైపు చూసి, చూసింది చాలు, ఫుడ్ వచ్చింది తిను. అప్పుడే ఇంత టైం అయిందా? నువ్వు టైం చూస్తేగా తెలిసేది, ముందు తీసుకో అనడంతో ప్లేట్ తీసుకుని అందులో ఉన్న వాటిని వింతగా చూస్తూ, ఏంట్రా ఇవిచ్చారు, ఇది ఫుడ్ ఏంటి? ఆ అమ్మాయిని పిలువు, పులిహోర పొంగలి ఉందేమో అడుగుతా. ఏంటి ఫ్లైట్లో నీకు పులిహోర పొంగలి కావాలా? హా, ఇక్కడ అలాంటివి బెటరు, ఇవే పెడతారు, మూసుకుని తిను. నాకొద్దు. అయితే ఖాళీ కడుపుతో ఉండు. కానీ నాకు ఆకలేస్తుందిరా. అప్పుడు వేరే ఆప్షన్ లేదు, మనం రీచ్ అయ్యేసరికి మధ్యరాత్రి అవుతుంది, ఆ టైంలో అక్కడేమీ ఉండవు. ఇలా అని తెలిస్తే ఏమైనా తెచ్చుకునేదాన్ని కదా అనుకుంటూ తినడం స్టార్ట్ చేసింది. కవర్లో ఇచ్చిన ఫోక్స్ నైఫ్స్ ఓపెన్ చేసి అర్జున్ ఎలా తింటున్నాడో చూసి అలానే తినడానికి ట్రై చేస్తూ నైఫ్తో శాండ్విచ్ని గట్టిగా కట్ చేయగానే అది కాస్త ఎగిరెళ్ళి ముందరున్న బట్టతలాయన మీద కూర్చుంది. గుటకల మింగుతూ అర్జున్ వైపు చూడగానే నిన్ను అంటూ పీక పట్టుకోబోయాడు. అమ్మో కొట్టకు అంటూ వెనక్కి జరిగింది అమృత. తన ఫ్రస్ట్రేషన్ ఎలా చూపించాలో అర్థం కాక తల పట్టుకుంటే, సారీ అర్జున్, అదేమైనా చికెనా మటనా అంత గట్టిగా లాగడానికి? అంటే నాకెలా తినాలో తెలీదు, ఉండు ముందు దాన్ని తీస్తా అంటూ ఆయన తల మీద చేయి పెట్టడం, ఏ ఆగు అంటూ అర్జున్ తనని వెనక్కి లాగడంతో చేయి కాస్త ఫోర్స్గా అతని బట్ట తల మీద పడి గట్టిగా అరుస్తూ ఆయన వెనక్కి తిరిగాడు. ఆల్రెడీ నిలబడి ఉన్న అమృత ఆయన పర్సనాలిటీకి భయపడితే అబ్బా అనుకుంటూ తల పట్టుకున్నాడు Arjun. Why are you hitting me అని గట్టిగా అరిచాడు అతను. ఏడుస్తూ అర్జున్ అనగానే, I'm sorry mister, she not hit you, by mistake it's happen, I'm sorry for please అని రిక్వెస్టింగ్గా అనడంతో అమృతని కోపంగా చూస్తూ కూర్చున్నాడు అతను. ఫేక్ స్మైల్తో నవ్వుతూ, సారీ నాకేమొద్దు, ఇవేం బాలేవు, నాకు వాటర్ చాలే అని తనని చూస్తే ఎక్కడ కొడతాడోనని విండోని అతుక్కుపోయింది అమృత. కాసేపటికి తన ముందు పులిహోర కనిపించేసరికి షాక్గా పక్కకి తిరిగింది. ఏంటి ఆ చూపు, తిను, లేదంటే ఆకలికి మధ్యలోనే పోతావు. ఇదెక్కడికిది? అదంతా నీకెందుకు, మూసుకొని తిను. నువ్వు తెచ్చుకున్నావా? వద్దా నీ కర్మ అంటూ తీసుకుంటుంటే కావాలి కావాలి అంటూ బాక్స్ లాక్కుని తినబోతూ ఆగి పక్కకి చూసింది. ఏదో బుక్లో పేజెస్ తిరిగేస్తున్నాడు అర్జున్. మొదటి ముద్ద తన నోటి దగ్గర పెట్టింది. ఒకసారి చూసి, తినింది నేను కాదు నువ్వు, నాకొద్దులే నువ్వు తిను. అదేం కడుపు నిండుతుందిరా, పాపం నీకోసం తెచ్చుకున్నట్టున్నావు, నాకిచ్చావు కదా, కొద్దిగా తిను ఆ అంటూ నోరు తెరవమంటే తెలియకుండానే నోరు తెరిచేశాడు అర్జున్.
తను బుక్ చదువుకుంటుంటే బయట చూసి ఎంజాయ్ చేస్తూ అర్జున్కి తినిపిస్తూ తను తింటూ ఫ్లైట్ జర్నీని ఎవ్వరూ ఎంజాయ్ చేయనంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది అమృత. అవును, నువ్వు భోజనం తెచ్చుకుని వాళ్ళు పెట్టింది ఎందుకు తిన్నావు? అదంతా నీకెందుకే, ఆఖరికి అర్ధరాత్రి లేచి ఏడవడం నీకు అలవాటు కదా, అందుకే ఇచ్చాను, మూసుకుని తిని పడుకో. దొంగ విధవ, దెప్పడం మాత్రం అస్సలు ఆపడు అనుకుని తింటంలో బిజీ అయింది అమృత. అప్పటికే చీకటి పడిపోవడంతో ఆకాశంలో మినుకుమినుకుమంటున్న నక్షత్రాల అందాన్ని చెప్పడానికి కూడా వీల్లెవ్వట్లేదు అమృతకి. చూసింది చాలు, ఇక పడుకో అంటూ బెడ్షీట్ మీదేశాడు. వద్దు, నువ్వు పడుకో, నేను మేలుకుని ఉంటా. నీకేమైనా పిచ్చా? నువ్వు నిద్రపోయినా ఎవరో ఒకరొచ్చి లేపుతారు, మూసుకుని పడుకో. అబ్బా అది కాదురా, నేను ఒక్కసారి కూడా విమానం ఎక్కుతానని అనుకోలేదు. అలాంటిది నాకు రెండుసార్లు ఎక్కే ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు పడుకుంటే మళ్ళీ మళ్ళీ చూడలేను కదా, నన్నెవరు ఇంత డబ్బు పెట్టి తీసుకెళ్తారు చెప్పు. అందుకే ఈ రెండు జర్నీలు నా లైఫ్లో గుర్తుండిపోయేలా చూసుకుంటాను, నువ్వు పడుకో అని చెప్పి నక్షత్రాలని లెక్క పెట్టుకుంటుంటే మళ్ళీ మళ్ళీ చూడలేను కదా, నన్నెవరు ఇంత డబ్బు పెట్టి తీసుకెళ్తారు చెప్పు అన్న మాటకి మనసు కలుక్కుమంది అర్జున్కి. సీట్ అడ్జస్ట్ చేసుకుని వెనక్కి వాలి తననే చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఆవలింతలొస్తున్నా ఆపుకుంటుంది కానీ నిద్రపోవట్లేదు అమృత. ఇట్లా ఆవలింతల నడుమ తన వల్ల కాక సీట్కి వాలిపోయి కళ్ళు మూసుకునేంతలో అప్పటికే నిద్రలో ఉన్న అర్జున్ తల నెమ్మదిగా తన మీదికి వాలిపోయింది. ఒక్క క్షణం షాక్ అయినా అంతలోనే ఏదో తెలియని సంతోషం కళ్ళల్లో కంటతడి రూపంలో బయటకొస్తుంటే అర్జున్ చెంప మీద జోకడుతూ తన తల మీద వాలిపోయి చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోయింది అమృత.